హాయ్ అండి, నా మొదటి వీడియోలో బతుకమ్మను ఎటువంటి నైవేద్యాలు పెట్టి ఏ విధంగా పూజిస్తారో చూశారు కదా. ఇది నా రెండవ వీడియో. ఈ వీడియోలో బతుకమ్మ ఎవరు, బతుకమ్మ కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. బతుకమ్మ కథ. అనగనగా ఒక రాజు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు, ఒక కుమార్తె. ఏడుగురు కొడుకులకు వివాహం జరిగినది. కూతురికి కూడా ఈడు వచ్చినని తగిన వరుణ్ణి చూచి అంగరంగ వైభవంగా వివాహం జరిపిస్తారు ఆ రాజు దంపతులు. కొన్ని రోజులకు ఆ రాజు దంపతులు కాశీయాత్రకు బయలుదేరుతూ ఆ కొడుకులకు కుమార్తెను జాగ్రత్తగా చూసుకోమని రాజ్య బాధ్యతలు అప్పచెప్పి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా కొన్ని రోజులకు దసరా పండుగ వస్తుంది. దసరా పండుగకు మహిళలందరూ గౌరీదేవిని పూజించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆచారాన్ని ఆ రాజకుమార్తె కూడా పాటించాలని గౌరీదేవికి పూజకు వెళదామనుకుంటుంది. ఈ క్రమంలో పెద్ద వదిన వద్దకు వెళ్ళి, వదినా వదిన, నేను గౌరీదేవిని పూజించడానికి వెళదామనుకుంటున్నాను. నాకు నీ పట్టు చీర, పట్టు రవిక, కాళ్ళకు కడియాలు కావాలి అని అడుగుతుంది. పెద్ద వదిన నేను ఇవ్వడానికి ఇప్పుడు పని మీద ఉన్నాను అని జవాబు ఇస్తుంది. రెండవ వదిన వద్దకు వెళుతుంది. నేను గౌరీదేవిని పూజించడానికి వెళుతున్నాను, నాకు నీ పట్టు చీర, పట్టు రవిక, కడియాలు కావాలి అని అడుగుతుంది. నేను మా పుట్టింటి వద్ద మరిచి వచ్చాను అని జవాబు ఇస్తుంది ఆ వదిన. చేసేది లేక మూడవ వదిన వద్దకు వెళ్తుంది. నేను పిల్లల పని మీద ఉన్నాను అని జవాబు ఇస్తుంది ఆ వదిన. ఇక నాలుగవ వదిన, ఐదవ వదిన, ఆరవ వదిన వద్దకు కూడా వెళ్తుంది. వారు కూడా ఏదో ఒక సాకు చెప్తారు, కానీ పట్టు చీర, రవిక ఇవ్వరు. ఇక ఏడవ వదిన వద్దకు వెళుతుంది. ఆ వదిన తలుపు తీసి, ఏమిటి ఇలా వచ్చావు అని అంటుంది. అప్పుడు ఈ ఆడపడుచు, నేను గౌరీదేవి పూజకు వెళదామనుకుంటున్నాను, నాకు నీ పట్టు చీర, పట్టు రవిక, కడియాలు కావాలి అని జవాబు ఇస్తుంది.
ఆ వదిన, నేను పట్టుచీర, పట్టు రవిక, బంగారు కడియాలు ఇస్తాను, కానీ పట్టు చీరకు పసుపు అంటకూడదు, రవికకు గంధం అంటకూడదు, కాళ్ళ కడియాలు సొట్టల పోకూడదు. ఒకవేళ గనుక అలా అయితే నీ రక్తాన్ని తిలకంగా పెట్టుకుంటాను అని చెప్పి ఇస్తుంది. అవి ధరించి గౌరీదేవి పూజకు వెళ్తుంది. అలానే ఆ గౌరీదేవిని స్మరణ చేస్తూ కూర్చుంటుంది. అక్కడికి వచ్చిన అమ్మలక్కలు కాళ్ళకు పసుపు రాసుకోకుండా, మెడకు గంధం పూసుకోకుండా, బిస్తి గీయకుండా ఇలా గౌరీదేవిని పూజిస్తే భర్తకు అరిష్టం జరుగుతుంది అని చెప్తారు. ఆ మహిళలు చెప్పింది విన్న తరువాత ఈ కుమార్తెకు భయం వేసింది. కాళ్ళకు పసుపు రాసుకొని, గంధం పూసుకొని, బిస్తి గీసి గౌరీదేవిని పూజిస్తుంది. ఆటపాటలు ఆడి అలసిపోయి ఇంటికి వెళ్తుంది. మరుసటి రోజు ఏడవ వదిన వద్దకు వెళ్ళి, వదిన వదిన, నీవు ఇచ్చిన చీర, రవిక, కడియాలు అని చెప్తుంది. అప్పుడు ఆ వదిన, నేను పని మీద ఉన్నాను, కుక్కానికి తగిలించి అని చెప్తుంది. అవి కుక్కానికి తగిలించి వెళ్ళిపోతుంది. ఆ ఆడపడుచు పని ముగించుకుని ఆ ఇల్లాలు ఆ చీర, రవిక, కడియాలు చూసుకుంటుంది. పని ముగించుకొని ఆ ఇల్లాలు ఆ చీర, రవిక, కడియాలు చూసుకుంటుంది. చీరకు పసుపు అంటి ఉంటుంది, రవికకు గంధం అంటి ఉంటుంది, కాళ్ళ కడియాలు సుట్టలు పోయి ఉంటాయి. ఈ ఆడపడుచు అనుకున్నంత పని చేసింది అనుకుని చీర, రవికను చింపి పాడవేసింది. కడియాలను మరింత చుట్టకొట్టి పక్కన పెడుతుంది. ఇంతలో భర్త రాకను కనిపెట్టి నిద్రిస్తుంది. ఇంతలో భర్త రానే వస్తాడు. ఏమిటి తలకు గుడ్డ కట్టుకొని పడుకున్నావు అని అడుగుతాడు. నాకు తలనొప్పిగా ఉంది, మీ చెల్లెలు ఇలా చేసింది. ఆ చీరను, రవికను, కడియాలను చూపిస్తుంది. మీ చెల్లిని చంపి ఆ రక్తాన్ని నాకు తిలకంగా పెడితేనే నా తలనొప్పి తగ్గేలా ఉంది.
అని జవాబు ఇచ్చి పడుకుని ఉంటుంది. చేసేది లేక ఆ భర్త ఉదయాన్నే అన్నము మూట కట్టుకొని ఆకులు దూరని కారడివి, చీమలు దూరని చిట్టడివికి వెళ్ళి గద్దను చంపి ఆ రక్తాన్ని తీసుకువచ్చి భార్యకు తిలకంగా పెడతాడు. ఆ భార్య ఎంతో సంతోషంతో లేచి నల్లగా అలికి తెల్లగా ముగ్గులు పెట్టి కొత్త చీర కట్టి కట్లా కట్లా కడవ తీసుకుని మెట్ల వారి బావికి నీళ్ళ కోసం వెళుతుంది. అక్కడి అమ్మలక్కలు కలవారి కోడలు గద్దనెత్తురు పెట్టుకుని వచ్చింది ఏమిటో అని గుసగుసలాడుతారు. ఇదంతా విన్న ఆ ఇల్లాలు కడవను అక్కడ పడవేసి చిందులు తొక్కుతూ ఇంటికి వచ్చి మళ్ళీ తలకు గుడ్డ కట్టుకొని నిద్రిస్తుంది. భర్త ఇంటికి వచ్చి ఏమిటి ఇలా పడుకున్నావు అని అడుగుతాడు. నువ్వు తీసుకువచ్చిన గద్దనెత్తురికి నాకు తలనొప్పి తగ్గలేదు. మీ చెల్లిని చంపి ఆ రక్తాన్ని నాకు తిలకంగా పెడితేనే నాకు ఈ తలనొప్పి తగ్గుతుంది అని జవాబు ఇస్తుంది. ఆ భర్త చేసేది ఏమీ లేక మరుసటి రోజు ఉదయము అన్నాన్ని మూట కట్టుకుని చీమలు దూరని చిట్టడివి, కాకులు దూరని కారడివికి వెళ్ళి కుందేలును చంపి ఆ రక్తాన్ని తీసుకువచ్చి భార్యకు నుదుటకు తిలకంగా పెడతాడు. ఆ భార్య ఆనందంగా లేచి మళ్ళీ నల్లగా అలికి తెల్లగా ముగ్గులు పెట్టి కొత్త చీర కట్టి కట్లా కట్లా కడవ తీసుకుని మెట్లవారి బావికి నీటి కోసం వెళుతుంది. అక్కడ అమ్మలక్కలు నిన్న గెద్దనెత్తురు, ఈరోజు కుందేలు నెత్తురు పెట్టుకుని వచ్చింది ఈ కలవారి కోడలు ఏమిటో అని చెప్పుకొని గుసగుసలాడుతున్నారు. మరలా కోపం వచ్చి ఆ కోడలికి కడవను అక్కడ పడేసి ఇంటికి వచ్చి మళ్ళీ తలకు గుడ్డను కట్టి మళ్ళీ నిద్రిస్తుంది. ఆకలితో ఉన్న భర్త ఇంటికి రాగానే అన్నం వడ్డించమంటాడు. లేదు, నాకు తలనొప్పి తగ్గలేదు. నిన్న గద్దెనెత్తురు, ఈరోజు కుందేలు నెత్తురు తెచ్చిపెట్టినావు. నాకు తలనొప్పి తగ్గదు. మీ చెల్లిని చంపి ఆ రక్తాన్ని నాకు తిలకంగా పెడితేనే ఈ తలనొప్పి తగ్గుతుంది అని జవాబు ఇచ్చి మరలా పడుకుంటుంది. ఇక గత్యంతరం లేక అన్నల వద్దకు వెళ్ళి చెల్లిని అత్తవారి ఇంట వదిలిపెట్టి వస్తానని అబద్ధపు మాట చెప్పి ఆ చెల్లిని తీసుకుని కూడా అన్నము నల్ల నువ్వులు మూట కట్టుకొని అడవికి బయలుదేరాడు. ఆ మార్గం మధ్యలో ఆ చెల్లి, అన్నా ఏమిటి నన్ను ఈ అడవికి తీసుకుని వచ్చావు అని అడుగుతుంది. అడవి కాదమ్మా, వర్షాలకు చెట్లు చాలా గుబురుగా పెరిగినాయి అని జవాబు ఇస్తాడు. మరికొంత దూరం వెళ్ళిన తరువాత, అన్నా అన్నా నాకు ఆకలిగా ఉంది అని అడుగుతుంది. అప్పుడు ఆ అన్న అన్నము తిందువు గాని అని చెట్టు నీడన కూర్చోబెట్టి తీసుకువచ్చిన అన్నము మూటను విప్పి అన్నం తినిపిస్తాడు. అన్నం తిన్న ఆ చెల్లి, అన్న నాకు నిద్ర వస్తున్నది అని అంటుంది. చెట్టు నీడన సేద తీరమని జవాబు ఇస్తాడు. అలాగే చేస్తుంది ఆ చెల్లెలు. అదే అదునుగా చూసుకొని ఆ అన్న తను తీసుకుని వచ్చిన ఆ నల్ల నువ్వులను చెల్లి నెత్తి మీద ఉంచి గట్టిగా నొక్కుతాడు. ఆ చెల్లి మరింత గాఢ నిద్రలోకి జారుకుంటుంది. ఇప్పుడు మెల్లగా ఆ అన్న చెట్టుపైకి ఎక్కుతాడు. సూదిని వేస్తాడు. చెల్లి చనిపోదు. అదే పైనుంచి దబ్బలం వేస్తాడు. చెల్లి మరణించదు. ఇప్పుడు కత్తి వేశాడు. కరకర అని నరాలు తెగిపోయి ఆ చెల్లి మరణిస్తుంది. ఇప్పుడు కిందకు దిగివచ్చి ఆ రక్తాన్ని తీసుకువెళ్ళి భార్య నుదుటున తిలకంగా పెడతాడు. ఆనందంతో ఆ ఇల్లాలు మళ్ళీ నల్లగా అలికి తెల్లగా ముగ్గులు పెట్టి కొత్త చీర కట్టి కట్లా కట్లా కడవ తీసుకొని మెట్లవారి బావికి నీటి కోసం వెళుతుంది. అక్కడ అమ్మలక్కలు మొన్న గద్దనెత్తురు, నిన్న కుందేలు నెత్తురు, ఈరోజు మనిషి నెత్తురు పెట్టుకొని వచ్చింది ఈ కలవారి కోడలు అని చెప్పుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఇది విన్న ఆ ఇల్లాలు ఎంతో సంబరపడి కడవ నిండా నీళ్లు తీసుకొని ఇంటికి వచ్చి పంచపక్ష పరమాన్నాలు వండుకొని భుజిస్తుంది. ఇది ఇలా ఉండగా ఆ అడవిలో ఆడపడుచు తల పూలవనంలా, పొట్ట బావిలా, కాళ్ళు పాకోలులా, చేతులు చాంతాడులా మారిపోతాయి. ఇది ఇలా ఉండగా కొన్ని రోజులకు యాత్ర ముగించుకొని తిరిగి ప్రయాణమై వస్తారు ఆ రాజు దంపతులు.
ఆ అడవి మార్గాన అక్కడ పువ్వులు చూసి తల్లి కూతురికి తీసుకువెళ్ళాలన్న ఉద్దేశంతో పువ్వులు కొయ్యబోతుంది. అప్పుడు ఆ చెట్టు ముట్టకు ముట్టకు ఓ అమ్మ, ముడితే నీ చెయ్యి కందేను, మాయదారి వదిన చెప్పిందని దోషకారి అన్నయ్య పడబోచి అని అంటుంది. ఏమిటి ఈ చెట్టు ఇలా అంటుంది అనేసి రాజుగారు కొయ్యబోతాడు. ముట్టకు ముట్టకు ఓ నాన్న, ముడితే నీ చెయ్యి కందేను, పాపకారి వదిన చెప్పిందని దోషకారి అన్నయ్య పడబొడిచే అని పలుకుతుంది. ఏమీ అర్థం కాక ఆ రాజు దంపతులు రెండడుగులు ముందుకు వేసి దప్పికన్నా తీర్చుకుందామని చేదను పట్టుకుంటారు. ఆ బావి కూడా ముట్టకు ముట్టకు ఓ నాన్న, ముడితే నీ చెయ్యి కందేను, పాపకారి వదిన చెప్పిందని దోషకారి అన్నయ్య పడబొడిచెను అని పలుకుతుంది. ఏమీ అర్థం కాక ఇంటికి పయనమై వెళ్ళిపోతారు ఆ రాజు దంపతులిద్దరు. ఇది ఇలా ఉండగా కుమార్తె ఇంటిలో కనిపించలేదు. ఇంటికి వెళ్ళిన మహారాజు జరిగినదంతా ఆ కుమారులకు చెప్తారు. ఇప్పుడు కొడుకులను, కోడళ్లను, వియ్యపరాల్ని, వియ్యంకుడిని, అల్లుడు గారిని తీసుకుని అడవికి వస్తారు. పెద్ద కొడుకుని పువ్వులు కొయ్యమంటారు మహారాజు. కొడుకు పువ్వులు కోస్తుంటే ఆ చెట్టు ముట్టకు ముట్టకు ఓ అన్నా, ముడితే నీ చెయ్యి కందేను, పాపకారి వదిన చెప్పబట్టి దోషకారి అన్నయ్య పడబొడిచే అని అంటుంది. పెద్ద కోడలు కొయ్యబోతుంది. ముట్టకు ముట్టకు ఓ వదిన, ముడితే నీ చెయ్యి కందేను, పాపకారి వదిన చెప్పబట్టి దోషకారి అన్నయ్య పడబొడిచే అని అంటుంది. అలానే మిగతా ఐదుగురు అన్నలు వదినలు కొయ్యబోతారు. అలాగే పలుకుతుంది. ఇప్పుడు చివరగా ఏడవ అన్న పువ్వులు కొయ్యబోతాడు. ముట్టకు ముట్టకు ఓ అన్న, ముడితే నీ చెయ్యి కందేను, పాపకారి వదిన చెప్పిందని దోషకారి అన్నయ్యవి నువ్వు పడబొడిచావు, సూది వేశావు చావలేదు, దబ్బలం వేశావు చావలేదు, కత్తి వేశావు కరకరా అంటూ చనిపోయాను అని ఆ చెట్టు పలుకుతుంది. ఇప్పుడు ఏడవ వదిన పువ్వులు కొయ్యబోతుంది. ముట్టకు ముట్టకు ఓ వదిన, ముడితే నీ చెయ్యి కందేను, పాపకారి వదినవు కాబట్టి దోషకారి అన్నయ్యకు చెప్పి పంపినావు.
అన్న పడపడిచిపోయే. ఇదంతా విన్న ఆ రాజు దంపతులు దుఃఖంతో అదే అడవిలో ఘోరమైన తపస్సు చేస్తారు. కొన్ని రోజులకు శివపార్వతులు ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమంటారు. మా కుమార్తె మాకు కావాలి అని దీనంగా అడుగుతారు. అప్పుడు ఆ శివపార్వతులు, మీ కూతురు పసుపు రాసుకొని గంధం పూసుకొని విస్తి గీసింది, కానీ అక్షింతలు తల మీద వేసుకోలేదు అని చెప్పారు. ఆ దోషం కారణంగా ఇలా జరిగింది. మరలా వచ్చే దసరా ఉత్సవం అప్పుడు 9 రోజులు గౌరీదేవిని పూజించి ఆ అక్షింతలు తీసుకువచ్చి ఈ వనం మీద బావి మీద వేయండి, మీ కుమార్తె మీకు మళ్ళీ బ్రతికి వస్తుంది అని చెప్పి ఆ పార్వతీ పరమేశ్వరులు అంతర్ధానమవుతారు. చేసేది లేక ఒక సంవత్సరం పాటు వేచి చూస్తారు. దసరా పండుగ రానే వచ్చింది. ఆ 9 రోజులు అందరూ భక్తి శ్రద్ధలతో ఆ గౌరీదేవిని పూజించి ఆ అక్షింతలు తీసుకువచ్చి ఆ చెట్ల మీద వేస్తారు. ఆశ్చర్యపరుస్తూ 16 సంవత్సరాల బాలకుమారిలా లేచి వస్తుంది. మళ్ళీ బ్రతికి వచ్చినందుకు ఈమె బతుకమ్మ అయింది. కలకాలం బ్రతికి ఉండాలని బతుకమ్మ అని పిలుస్తారు ఆ తల్లిదండ్రులు. పార్వతీ పరమేశ్వరుల దయ వల్ల బతికి వచ్చిన ఆ బతుకమ్మ పరమ పావనురాలు, పవిత్రురాలు. ఈ కథ విన్నవారికి చెప్పిన వారికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయని పార్వతీ పరమేశ్వరులు దీవించారు. అప్పటి నుంచి దసరా నవరాత్రులలో ఈ బతుకమ్మను పూజించడం ఆనవాయితీగా వస్తుంది.
వాచింగ్ ఫ్రెండ్స్. మరిన్ని నా వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.